అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to ER stories. ఈరోజు కథ రోమియో. భూమి త్వరగా రెడీ అవ్వు. మళ్ళీ ఎక్కడికి? నేను రాను అంటుంటే ఆమె మాటలు ఏం పట్టనట్లు వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి బెడ్ మీద తాపీగా మొబైల్ చూస్తున్న భూమిని చూసి ఆమె డ్రెస్ జిప్ కిందకి లాగి భుజాల మీద నుండి డ్రెస్ కిందకి లాగుతుంటే ఏం చేస్తున్నావు నువ్వు అంటూ అరిచింది. అరవకు, ముందే చెప్పా రెడీ అవ్వమని. సో నీకు చేతనవ్వట్లేదు కదా, అందుకే నేను డ్రెస్ చేంజ్ చేస్తున్నాను అంటూ పూర్తిగా కిందకి లాగి ఆమె డ్రెస్ ఒంటి మీద నుండి తీస్తుండగా అతన్ని దూరం నెట్టేసి పరిగెత్తుకుంటూ రూమ్లోకి వెళ్ళింది. ఆమె ప్రవర్తనకి నవ్వుతూ చూస్తున్నాడు అక్షయ్. ఇక కాసేపటికి రెడీ అయ్యి వచ్చిన భూమిని తీసుకొని కిందకెళ్ళాడు. ఇప్పటి వరకే బయటకెళ్ళొచ్చాం కదా, మళ్ళీ ఎక్కడికి తీసుకెళ్తున్నావు? చెప్పానుగా నిన్ను కిడ్నాప్ చేయడానికని అంటూ ఆమెను కారులోకి తోసి కార్ స్టార్ట్ చేశాడు. అతని ప్రవర్తనకి కోపం వస్తుంటే గుర్రుగా చూస్తూ కూర్చుంది. కార్ వాయువేగంతో తీసుకెళ్లి ఓ దగ్గర ఆపాడు. ఎక్కడ అని చుట్టూ చూసింది. చుట్టూ అన్ని చెట్లు, చాలా నిర్మానుష్యమైన ప్రాంతం. అక్కడ ఒక్క పురుగు కూడా కనిపించట్లేదు. నిజంగా నన్ను కిడ్నాప్ చేయడానికి తీసుకొచ్చాడా అని బాధగా చూసింది అతన్ని. ఏంటి అంత ఎమోషనల్గా చూస్తున్నావు? నువ్వు బాధపడుతున్నావని నాకు తెలిస్తే వదిలేస్తానని అనుకుంటున్నావా అంటూ కారు దిగి ఆమె వైపు వచ్చి చేయి పట్టి బయటకు లాగాడు. కోపంగా చూస్తూ కారు దిగింది భూమి. ఆమెను బరబరా లాక్కెళ్తున్నాడు. నీకేం అన్యాయం చేశాను? ఎందుకు ఇలా నా జీవితంతో ఆడుకుంటున్నావు? నీకు నేను దూరంగా ఉంటానని చెప్పాను కదా, అయినా కానీ నన్నెందుకు వదిలిపెట్టట్లేదు అని అరుస్తున్నా గానీ ఆమె మాటలు గాలిలో కలిసిపోతున్నాయే కానీ అతని చెవికి మాత్రం ఎక్కట్లేదు. ఇక అక్కడ దట్టమైన చెట్లు, వాటి మీద పడ్డ మంచు, ఎందుకో అప్పటి వరకు అందంగా కనిపించిన ప్రాంతం కాస్త భయంగా అనిపిస్తోంది. ఏదైనా ఫీలింగ్ మన మైండ్లో ఫీల్ అయిన దాన్ని బట్టి మన హార్ట్ ఫీల్ అవుతుంది. మన మైండ్ మన బాడీని కంట్రోల్ చేస్తుంది. మన బ్రెయిన్ హెల్తీగా ఉంటే మన హెల్త్ ఆటోమేటిక్గా హెల్తీగానే ఉంటుంది. ఒక పాడుబడ్డ బిల్డింగ్ కనిపించడంతో దాన్ని చూసిన భూమికి ఒక్కసారిగా ఒంట్లో వణుకు పుడుతోంది. నీకు దండం పెడతాను, నన్ను వదిలిపెట్టు, నీకేం కావాలో చెప్పు చేస్తాను అంటూ బ్రతిలాడుతోంది ఏడుస్తూ. ఆమె ఏడుపు అతనికి చిరాకొస్తుంటే హే షడప్, అరవకు, అరిస్తే ఏం చేస్తానో నాకే తెలీదు అంటూ గద్దించగానే నోటి మీద చేయి పెట్టుకుని సైలెంట్గా ఉండిపోయింది భూమి. ఆమెను తీసుకుని లోపలికి పిల్లిలా ఒక్కో అడుగు వేస్తూ వెళ్తున్నాడు. సౌండ్ చేశావంటే నీ నాలుక కోసేస్తాను, నోరు మూసుకొని నా వెనకాలే ఫాలో అవ్వు అని మెల్లగా చెప్పాడు. సరే అంటూ ఒక్కో అడుగు వేస్తూ లోపలికెళ్ళిన అక్షయ్ అక్కడ ఏం కనిపించకపోవడంతో ఏం చేయాలో ఆలోచిస్తూ ఉన్నాడు. ఇక ముందుకు అడుగులు వేసి చూశాడు. అతని షూ పెట్టిన ప్లేస్లో ఏదో సౌండ్ వస్తుంటే దాన్ని చిన్నగా ట్యాప్ చేసి చూశాడు. కింద ఖాళీగా ఉంటే ఎలా సౌండ్ వస్తుందో అలా ఉంది. వెంటనే భూమికి సైలెంట్ అని అతని నోటిపై వేలు పెట్టి చూపించి అక్కడ డస్ట్ని చెరిపి చూడగానే ఏదో డోర్ కనిపించింది.
దాన్ని మెల్లగా ఓపెన్ చేయడానికి ట్రై చేస్తున్నాడు కానీ అస్సలు ఓపెన్ అవ్వట్లేదు. భూమిని కాస్త పక్కకు జరిపి అతని బలాన్ని ఉపయోగించి గట్టిగా వెనక్కి లాగాడు. అలా లాగగానే డోర్ ఓపెన్ అయింది. ఇక లోపల ఒక పెద్ద గుహలాగా కనిపిస్తుంటే భూమి కళ్ళు పెద్దవయ్యాయి. అక్షయ్ మెల్లగా అందులోకి దిగి భూమిని కూడా లోపలికి దింపాడు. ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు అంటూ చిన్నగా అడుగుతోంది. నువ్వు కాసేపు నోరు మూసుకో, నీకే తెలుస్తుంది అంటూ కోపంగా చెప్పాడు. ఇక సైలెంట్గా అతని వెనకాలే వెళ్తోంది భూమి కూడా. ఇక సడన్గా ఆగాడు. భూమి కూడా అక్కడే ఆగింది. ఆమె చెయ్యి పట్టి దగ్గరికి లాక్కొని వేలు పెట్టి చూపించాడు. ఎదురుగా చూడు అన్నట్లు. అతను ఎక్కడ చూపిస్తున్నాడో అటువైపు చూసిన భూమి కళ్ళు ఒక్కసారిగా బ్లాస్ట్ అయ్యాయి. బ్లాక్ టీషర్ట్పై leather jacket, fit jeans, black shoes. ఆ జాకెట్ షైన్ లైట్లో రిఫ్లెక్ట్ అవుతోంది. Black leather, silver zip, left shoulder పైన చిన్న గన్ సింబల్, పెదాలకి dark wine colour lipstick, left హ్యాండ్లో గన్, రైట్ లెగ్ టేబుల్పై పెట్టి ఎదురుగా ఉన్న వాడి పాయింట్ బ్లాంక్లో గన్ పెట్టి వార్నింగ్ ఇస్తూ కనిపించింది పూర్వి. ఆమెను చూసిన భూమికి ఒక్కసారిగా బ్రెయిన్ స్తంభించిపోయింది. అసలు ఆమె చూస్తుంది నిజమేనా అన్నట్లు కళ్ళు నోరు పెద్దవి చేసి చూస్తూ ఉంది. పక్కన ఉన్న అక్షయ్ ఆమె భుజం మీద చెయ్యి వేసి కదుపుతూ ఇప్పుడు చెప్పు అన్నట్లు కళ్ళెగరేశాడు. అసలు ఆమెకేం అర్థం కావట్లేదు. ఎదురుగా పూర్వి వాడిని షూట్ చేస్తూ కనిపించింది. ఆ సౌండ్కి గట్టిగా చెవులు మూసుకొని భయంతో అక్షయ్ని గట్టిగా పట్టుకుంది. ఆమె వెన్ను నిమురుతూ ఇప్పుడేమంటావు? మీ ఫ్రెండ్ నిజస్వరూపం తెలిసిందిగా, ఏం చేస్తావు తనని అని అడుగుతుంటే ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక బిక్కమొహం వేసుకుని చూస్తూ ఉంది. ఏంటి మాటలు రావట్లేదా? పెద్ద పుడింగులాగా నా మీద పడ్డావు, నేను ఉచితంగా దొరికానా? ఎదురుగా నీ ఫ్రెండ్ నిన్ను నమ్మించి నా మీద నిందలు వేసిన ఫ్రెండ్ కనిపిస్తోంది, దానికేం సమాధానం చెబుతావు? మనిద్దరి మధ్య చిచ్చు పెట్టాలని చూసింది, మనిద్దరిని వేరు చేయాలని చూసింది. చెప్పు, దానికి పనిష్మెంట్ ఇవ్వవా? దాన్ని అలాగే వదిలేస్తావా? నీ స్టామినా ఇంతేనా? ధైర్యం లేదా? దాన్ని ప్రశ్నించే ధైర్యం లేదా? పచ్చని కాపురంలో నిప్పులు పోయాలని చూసింది, నీ మొగుణ్ణి ఎగేసుకుపోవాలని చూసింది, దాన్ని అలాగే వదిలేస్తావా అంటూ రెచ్చగొట్టాడు. లేదండి, వదిలేయను, అస్సలు వదలను. ముందుగా మీరు నన్ను క్షమించండి, సారీ అండి, రియల్లీ సారీ. మిమ్మల్ని చాలా బాధ పెట్టాను, చాలా మాటలు అన్నాను, ఎవరు మంచివాళ్ళు ఎవరు చెడ్డవాళ్ళు తెలుసుకోలేకపోయాను అంటూ అతన్ని గట్టిగా హత్తుకొని నుదుటి మీద ముద్దు పెట్టింది. ప్లీజ్ నా సారీని యాక్సెప్ట్ చేసినట్లయినా? నీ కోపాన్ని నేను పట్టించుకోలేదు కానీ పద అన్నాడు. ఇక భూమి ధైర్యంగా పూర్వి మీద కోపంతో తనని కడిగేయాలని అలాగే ముందుకెళ్ళి తన జుట్టు పట్టి వెనక్కి లాగింది. అలా లాగగానే అలర్టుగా ఉన్న పూర్వి భూమిని విసిరికొట్టి కోపంగా ఆమె ముందు నిలబడింది. అంత ఫోర్స్గా విసరగానే మన బక్క ప్రాణం వెళ్ళి కింద పడుతుంటే పట్టుకున్నాడు అక్షయ్. పూర్వి అప్పుడు చూసింది. Black colour shoe, blue colour formal pant, leather brown colour belt, white colour shirt, blue colour suit, రఫ్గా ట్రిమ్ చేసిన బియర్డ్, పింక్ షేడ్లో ఉన్న పెదాలు, షార్ప్ నోస్, చిరుతలాంటి కళ్ళు, షార్ప్ జాలైన్, సిల్కీ హెయిర్తో చాలా హ్యాండ్సమ్గా ఉన్నాడు. అమ్మాయిల గుండెలు అల్లాడించేలా. పూర్వి పెదవులపై ఒక రకమైన నవ్వు. అక్షయ్ని చూసి అతన్ని అలాగే చూస్తూ కార్నర్ స్మైల్తో ఒక్కో అడుగు దగ్గరికేస్తూ అతన్ని చేరింది. అతని చెంపపై చేయి పెడుతుండగా దూరం జరిగాడు. అతను అలా దూరం జరగగానే కోపంతో చూసింది పూర్వి. పూర్వి అని అరిచింది పక్కనున్న భూమి. ఆమె మాటలు ఆమె చెవికెక్కడం లేదు. ఎదురుగా ఉన్న అక్షయ్ మీద మాత్రమే ఉన్నాయి ఆమె చూపులు. తన భర్తని కొరుక్కు తినేలా చూస్తుంటే ఏ భార్య అయినా ఊరుకుంటుందా? అక్షయ్ ముందుకెళ్ళి ఇద్దరి మధ్యలో నిలబడి పూర్వి అని అరవగానే ఆమె క్షణకాలం అక్షయ్ ఫేస్ని మిస్ అవడంతో ఈ లోకంలోకి వచ్చి చూసింది. ఎదురుగా కళ్ళెర్రజేసి చూస్తున్న భూమిని చూసి ఏయ్ తప్పుకోవే అంటూ ఆమె జుట్టు పట్టి పక్కకు నెట్టింది పూర్వి. ఆమె ఓ పెద్ద లేడీ మాఫియా. ఆమె బలం ముందు భూమి బలం ఏం సరిపోతుంది? పక్కకు పడుతుంటే ఒక చేత్తో పట్టుకొని ఆమెను దగ్గరికి లాక్కొని పూర్విని షార్ప్గా చూస్తున్నాడు అక్షయ్. ఎంతలా అంటే ఇంకోసారి భూమి మీద చెయ్యేస్తే చంపేంతలా కోపంగా ఉన్నాయి అతని చూపులు. ఇక అక్షయ్ని అదే మైమరుపుగా చూస్తూ ఉంది పూర్వి. ఆమె చూపులని ఏమాత్రం పట్టించుకోకుండా భూమిని దగ్గరికి లాక్కొని ఏం కాలేదు కదా అన్నట్లు చూశాడు. ఏం కాలేదు అన్నట్లు తల అడ్డంగా ఊపి పూర్వి చెంపపై గట్టిగా ఒక్కటిచ్చింది భూమి. అప్పుడు చూసింది భూమిని. పూర్వి కొట్టినందుకు అది అక్షయ్ ముందు అలా కొట్టడంతో కోపంగా ఏయ్ అంటూ ఆమె పీక పడుతుండగా పూర్వి పీక మీద అతని చెయ్యి బిగిసింది. చుట్టూ ఉన్న పూర్వి బౌన్సర్స్ రేయ్ అంటూ గన్ గురిపెట్టగానే ఆగండి అన్నట్లు చెయ్యి చూపించింది పూర్వి. వాళ్ళు గన్స్ కిందకి దించారు. అతని చేతి ఆమె పీక మీద బిగిస్తున్నంతసేపు అలాగే చూస్తూ ఉందే కానీ అతన్ని ప్రతిఘటించట్లేదు పూర్వి. భూమికి అదంతా చూస్తుంటే ఏం అర్థం కావట్లేదు. అతను అంత కోపంగా పీక పట్టినా గాని సైలెంట్గా చూస్తూ ఉంది. అతన్ని దూరం నెట్టడం చేయట్లేదని. ఏంటి నా లైఫ్లో నుండి వెళ్ళిపోయావు కదా, మళ్ళీ ఎందుకు వస్తున్నావు? నా భార్యని ఎందుకు పొల్యూట్ చేస్తున్నావు? అసలు నీకేం కావాలి? పెళ్ళైన మగాడి మీద కన్నేయడానికి సిగ్గుగా అనిపించట్లేదా?
అంటున్న అక్షయ్ మాటలకి అతని చేతిని విసిరికొట్టి, ఏంటి సిగ్గనిపించాలా? నాకెందుకు సిగ్గు? నీ పెళ్ళానికి లేని సిగ్గు నాకెందుకు? నువ్వు దాన్ని ప్రేమించకపోయినా కోపంతో పెళ్లి చేసుకున్నావు. సిగ్గు లేకుండా అది నీతో ఎలా కాపురం చేస్తోంది? నువ్వు నన్ను ప్రేమించావు, నన్ను పెళ్లి చేసుకుంటానన్నావు, చివరికి నన్ను వదిలేసి దాన్ని పెళ్లి చేసుకున్నావు. అయినా సరే నువ్వు నాకు కావాలి, నీ భార్యని చంపేస్తా, మనిద్దరి మధ్య అది అడ్డుగా ఉంది అంటూ అరుస్తుంటే ఆమె మాటలకి కళ్ళు ఎర్రగా మారాయి అక్షయ్కి. కోపంతో ఆమె చెంపపై ఒక్కటి పీకాడు. భూమి ముందు కొట్టేసరికి అహం దెబ్బతిన్నదానిలా విసురుగా తల తిప్పి చూస్తూ, ఏయ్ నన్నే కొడతావా, అది నీ పెళ్ళాం ముందు అంటూ అరుస్తుంటే, హేచీ ఆపో, పిచ్చుకు కారిచినట్లు ఎందుకలా అరుస్తున్నావు? అయినా నీతో నాకేంటి? నీ నిజస్వరూపం నా పెళ్ళానికి తెలియాలని దాన్ని ఇక్కడ వరకు తీసుకొచ్చాను. కల్లారా చూసిన తర్వాత అయినా నమ్ముతుందేమోనని. ఇప్పుడు చూసిందిగా నీ రియాలిటీ దానికి తెలిసింది. ఇక నీతో మాకేం పని? ఇంకోసారి మా జోలికి రావాలని చూసావనుకో, నీ బాబు నా కూతురు చచ్చింది అని చెప్పుకొని తిరుగుతున్నాడు. ఆ అబద్ధాన్ని నిజం చేస్తాను. ఆడదానివి అని ఊరుకుంటున్నాను, కానీ నీ ప్లేస్లో మగాడై ఉండుంటే వాడి ప్రాణాలు ఎప్పుడో గాలిలో కలిసుండేవి. నీ కన్ను నా మీద, నా పెళ్ళం మీద పడ్డా చూసిన గుడ్లని పీకి నీ చేతిలో పెట్టి చెడుగా వచ్చిన నీ ఆలోచనకి కూడా వణుకు పుట్టేలా చేస్తా. మైండ్ it అని వార్నింగ్ ఇచ్చి అక్క నుండి భూమిని తీసుకుని యాటిట్యూడ్ వాక్తో అలా నడుస్తూ వెళ్తుంటే, రే అక్షయ్, నిన్ను వదిలిపెట్టను, దాన్ని చంపి దాని స్థానంలోకి నేను వస్తాను, గుర్తుపెట్టుకో. ఇన్ని రోజులు అజ్ఞాతంగా ఉన్నది నీతో ఫైట్ చేయడానికి, నీ బలంతో నేను సరితూగడానికి. ఎలాగో నువ్వు నన్ను యాక్సెప్ట్ చేయవు, బలవంతంగానైనా నిన్ను లొంగ తీసుకోవడానికి నువ్వు నాకు కావాలి, నువ్వు నాకు కావాలి. I love you Akshay, I want you అంటూ అరుస్తుంటే అప్పటి వరకు ఓపిక పట్టిన భూమి ఆమె మాటలకి ఒక్క ఊదుటన పూర్వి ముందుకెళ్ళి ఆమె జుట్టు పట్టి, ఏంటి నా మొగుడు కావాల్సి వచ్చాడా నీకు? కొంచెం కొంచెం కూడా సిగ్గుగా అనిపించట్లేదా పరాయి ఆడదాని మొగుణ్ణి కోరుకోవడానికి? ఛీ, సిగ్గులేని జన్మ, ఎంతకు తెగించావే? నా భర్త నీకు కడుపు చేశాడా? ఆడవాళ్ళని బలవంతం చేశాడా? ఆ వీడియోని ఎలా సృష్టించావే? అందులోకి నా మొగుడు ఎలా వచ్చాడో? ఏ పాపం తెలియని నా మొగుణ్ణి నిందించాను కదే పాపిష్టిదానా అంటూ ఆమె చెంపలని వాయిస్తుంటే అప్పటి వరకు ఓపిక పట్టిన పూర్వి ఆమె చెంపపై లాగిపెట్టి ఒక్కటిచ్చింది. అంత ఫోర్సుగా కొట్టేసరికి కింద పడిపోయింది భూమి. భూమి అంటూ పరుగున వచ్చాడు అక్షయ్. ఆమెను అతని చేతుల్లోకి తీసుకొని ఏయ్ అంటూ వేలు చూపిస్తూ పూర్విని కోపంగా చూశాడు అక్షయ్. నువ్వు నా వాడివి, దానికోసం నువ్వు అలా ఆరాటపడుతుంటే నా రక్తం మరిగిపోతోంది. దాన్ని వదిలి నా దగ్గరికి రా, లేకపోతే దాన్ని చంపేస్తాను. నా స్థానం అది లాగేసుకుంది. నేను ఒప్పుకోను. నాకు ఊహ తెలిసిన తర్వాత నేను మనసు పడ్డ ఒకే ఒక్క మగాడివి నువ్వు. నిన్ను తప్ప నా పక్కలో వేరే మగాన్ని నేను ఊహించుకోలేను అంటూ అరుస్తుంటే పూర్వి మాటలకి కోపం నశాలానికి అంటింది. భూమిని సరిగ్గా నిలబెట్టి పాకెట్లో ఉన్న గన్ తీసి క్షణంలో పూర్వి ముందుకు చేరి పాయింట్ బ్లాంక్లో గన్ పెట్టాడు. నీ నోట్లో నుండి ఒక్క మాట వచ్చినా ఇక్కడే చంపి పారదుబ్బుతా. నోరు మూసేయ్. అలాంటి మాటలు వినడానికి అసహ్యంగా ఉంది. అసలు నువ్వు ఆడదానివేనా? బజార్ దానిలాగా అలా అరుస్తున్నావు, బ్లడీ బిచ్ అంటుంటే అక్షయ్ చెంప మీద కొట్టడానికి చెయ్యెత్తగానే గాలిలో ఉన్న చేతిని వెనక్కి మడిచి గట్టిగా నొక్కుతున్నాడు. సైలెంట్గా ఉంది పూర్వి. ఇలాంటి స్పర్శ కోసం ఎన్ని రోజులు పడిగాపులు కాసానో తెలుసా అంటుంటే చిరాగ్గా చీ అని వదిలిపెట్టాడు. ప్లీజ్ అక్షయ్, నన్ను వదిలిపెట్టకు. నీ కౌగిల్లో బంధించు, నన్ను దూరం చేయకు. నా చివరి శ్వాస వరకు నీ గుండెలపైన హాయిగా సేద తీరుతాను. ఒక్కసారి నన్ను అక్కున చేర్చుకో అంటూ అర్థిస్తుంటే అసహనంగా అనిపిస్తున్న పూర్వి మాటలకి ఒక్క క్షణం కూడా అక్కడ ఉండలేక ఆమెను విసురుగా దూరం తోసి గో టు హెల్ అంటూ సీరియస్గా చెప్పి భూమి చెయ్యి పట్టుకొని అక్కడి నుండి వెళ్తుంటే అక్షయ్ పక్కన భూమిని చూడలేకపోతోంది పూర్వి. ఆమె కళ్ళు బగబగా మండుతున్నాయి. ఇన్నేళ్ళు నా ప్రాణానికి ప్రాణమైన అక్షయ్ని చూడకుండా ఉండింది ఇలా చూడడానికా? నెవర్. దీన్ని చంపేస్తే నా లైన్ క్లియర్ అవుతుంది అంటూ ఆమె షూలో నుండి గన్ తీసి షూట్ చేసింది. భూమి అంటూ గట్టిగా అరిచాడు అక్షయ్. ఏవండి అనింది. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.